హాయ్ ఫ్రెండ్స్, అందరికీ రిపబ్లిక్ డే శుభాకాంక్షలు అండి. రిపబ్లిక్ డే సందర్భంగా మన విశాఖపట్నం దొండపర్తిలో ఉన్న శివశంకర హీరో షోరూమ్ నుంచి అయితే ఒక రైడ్ కండక్ట్ చేశారండి. లేటెస్ట్గా హార్లీ డేవిడ్సన్ మన ఇండియాలో హీరో కంపెనీతో టైఅప్ అయ్యి హీరో షోరూమ్స్ త్రూగా హార్లీ డేవిడ్సన్ X440 అనే బైక్ని లాంచ్ చేసింది మీ అందరు కూడా తెలిసిందే కదా. మన దొండపర్తి శివశంకర హీరో షోరూంలో హార్లీ డేవిడ్సన్ బైక్స్ కొన్న రైడర్స్ అంతా వారి వారి బైక్స్తో ఉదయాన్నే వచ్చారు రైడ్కి. తదుపరి మనందరి ఫేవరెట్ అడ్వెంచర్ బైక్ అయిన హీరో ఎక్స్పల్స్ 200 బైక్తో అయితే కొందరు జాయిన్ అయ్యారండి రైడ్లో. ఇదే రైడ్లో 2024 హీరో ఎక్స్ట్రీమ్ 160R bikes కూడా ఉన్నాయి. అలాగే మీరు ఎప్పుడు వస్తుందని ఎదురు చూస్తున్నటువంటి హీరో XMR user కూడా ఉన్నారండి. విశాఖపట్నంలో ఫస్ట్ బైక్ డెలివరీ అతనే తీసుకున్నారనమాట. ఇలా దాదాపుగా 30కి పైగా బైక్స్ అయితే ఈ రైడ్లో పార్టిసిపేట్ చేశాయండి. షోరూమ్ బయట అయితే అన్ని పార్క్ చేయబడి ఉన్నాయి, చూశారు కదా. శివశంకర హీరో షోరూమ్ వారి ఇన్విటేషన్ మేరకు నేను అలాగే మన NH Moto brother కూడా జాయిన్ అయ్యాం. ఇక షోరూంలో డాక్యుమెంటేషన్ కార్యక్రమం అయితే కంప్లీట్ అయ్యింది. అంటే మన డ్రైవింగ్ లైసెన్స్, మన అడ్రస్ ప్రూఫ్ ఇదంతా కూడా సబ్మిట్ చేసిన తర్వాత రైడ్కి అయితే మనం ఎలిజిబుల్ అయ్యాం. పర్ఫెక్ట్ రైడ్ అంటే ఈ విధంగానే ఉండాలి. ఇలా డాక్యుమెంటేషన్ కంప్లీట్ అయిన తర్వాత టీ షర్ట్స్ అయితే ఇచ్చారండి. టీ షర్ట్స్ మీద థీమ్ చూసారు కదా, హీరో రైడ్ విత్ ప్రైడ్. ఇలా అందరూ టీ షర్ట్స్ ధరించిన తర్వాత సేల్స్ హెడ్ రాజు గారు అయితే కాసేపు బ్రీఫింగ్ ఇచ్చారండి. సో డిసిప్లైన్గా ఏ విధంగా రైడ్ చేయాలి, ఎలా లైన్లో ఉండాలి, ఏ బండి ముందు ఉండాలి, ఏ బండి తర్వాత ఉండాలి, సో వెళ్ళేటటువంటి డెస్టినేషన్కి ఏ విధంగా రీచ్ అవ్వాలి, రూట్ మ్యాప్ ఏంటి, ఇదంతా కూడా డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. ఇక బ్రీఫింగ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత వారి వారి బైక్స్ తీసుకొని అయితే రైడ్ స్టార్ట్ అయ్యిందండి. నేను NH Moto అయితే ఎక్స్ట్రీమ్ 160Rని అయితే డ్రైవ్ చేసాం. ఇలా రూల్స్ అన్నీ పాటిస్తూ స్టార్ట్ అయిన మా రైడు దొండపర్తి మీదుగా డైమండ్ పార్క్ నుంచి ఆసిల్మెట్ట మీదుగా సిరిపురం HSBC వైపుగా బీచ్ రోడ్డుకి అయితే ప్రయాణం కొనసాగుతుంది. రోడ్డు మీద అలా ఇన్ని బైకులు ఒకేసారి రైడ్ చేస్తుంటే చాలా ప్లెజెంట్గా అయితే ఉందన్నమాట. అందరూ డిసిప్లైన్డ్గా అయితే రైడ్ చేస్తూ ఉన్నాం, ట్రాఫిక్ రూల్స్ అన్నీ కూడా పాటిస్తూ ఒక లైనప్లో అయితే రైడ్ చేయడం జరుగుతుంది.
ఇలా బీచ్ రోడ్లో రైడ్ చేసుకుంటా సాగర్ నగర్కి అయితే రీచ్ అవ్వడం జరిగిందండి. సాగర్ నగర్ వ్యూ పాయింట్ దగ్గర కాసేపు ఫోటోషూట్స్ అన్ని కూడా కంప్లీట్ చేసుకున్నామండి. పర్ఫెక్ట్గా అయితే రైడ్ కొనసాగుతూ ఉంది. ఇలా ఫోటోషూట్స్ అన్ని కూడా కంప్లీట్ చేసుకున్న తర్వాత వరుణ్ ఈట్స్ అనే రెస్టారెంట్కి అయితే రీచ్ అయ్యాం. ఈ రెస్టారెంట్లో రైడర్స్ అంతా కలిసి కాసేపు టైం స్పెండ్ చేసిన తర్వాత బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ చేసుకున్నాం. ఇది విశాఖపట్నం హీరో బైకింగ్ కమ్యూనిటీ జరుపుకున్న ప్లెజెంట్ రిపబ్లిక్ డే సెలబ్రేషన్ అయితే చెప్పుకోవచ్చండి. అలాగే మన విశాఖపట్నంలో first Hero XMR bike delivery తీసుకున్న బ్రదర్కి అయితే కంగ్రాచులేషన్స్ చెప్దాం. నా 2024 Republic Day celebration Hero biking కమ్యూనిటీతో చాలా హ్యాపీగా జరిగింది. మీరు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్తో జరుపుకున్న రిపబ్లిక్ డే సెలబ్రేషన్ గురించి కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చిందంటే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Neelu Arts Automobile YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ నమస్కారం. Thank you.